ఇప్పుడు యాప్రాల దగ్గర పెట్రోల్ బంక్ ఉంది. అక్కడ మీరు ఎప్పుడైనా ఎవరైనా కూడా ఫ్రీ గాలి కొట్టించడానికి వస్తే ఈ నా కొడుకులు ఇగోండి ఇగోండి ఇలాంటి షార్ప్ వస్తువులతో బొక్క పెట్టి పంచర్ చేయిస్తున్నాడు.
గాలి కొట్టి నాతో చేసింది లంజావుడు. వాడు ఏమన్నాడు? దుకాణం
ఇప్పుడు అరే कौन बोला तेरे को पंचर करने के लिए?
अरे वैसी बोल रहे जी, मैं क्या को बोलता जी?
हाँ, इसने हाँ, तेरे को पैसा किसको आता है रे?
मैं पैसा ओनर को जाता जी, फोन करके बोला।
पैसा पैसा किसको जाता है?
स्टोर किसका है बे? माँ के लोड़े, टायर का स्टोर किसका है बे?
हाँ? टायर का स्टोर किसका है बे?
टायर का स्टोर किसका है बे साले?
हाँ?
हम लोग काम करते हैं, हमारा नहीं है।
हाँ? तेरे को कौन पंचर बनाने के लिए बोला?
बुल्ला पकड़ने का इसका बदनाम हो रहा। एचपी पेट्रोल इसका भी नहीं है, HPpetrolpump का ये।
हाँ?
सही
तू एक वेंडर है मादर चोद, तू एक वेंडर है इधर।
नहीं सर, मैं नया
अरे माँ के लोड़े, तू एक वेंडर है, वेंडर बोल तो वेंडर है।
हाँ? సార్ నాకు డౌట్ ఎక్కడ వచ్చింది తెలుసా? ఫ్రంట్ లెఫ్ట్ టైర్ పెట్టాడు, 35 అయింది, తీసాడు, మళ్ళీ పెట్టాడు అక్కడ 2 నిమిషాల తర్వాత. ఈ లోపల ఏదో అరే నేను అడిగాను ఎందుకురా రెండోసారి పెట్టావంటే సార్ తక్కువ ఉంది సార్ అన్నాడు.
కైకు లగారే
వీడికి ఎలా తెలుసు నా గాలి తక్కువ ఉందని?
मैं क्या को बोल रहे, कब बोला तेरे को?
గాలి సగం పెడుతుండగా ప్యాచ్ అని చెప్పిండు.
ఆ? ఆ?
అరే నేను ఒకసారి ఎయిర్ ఫిల్ చేసుకొని వస్తే ఫిల్ చేసి లోపల పంచర్ కొట్టదేంగి మీరు.
ఇప్పుడు నాకు మూడు పెట్టి 400 అంటున్నా.
ఇప్పుడు నాకు 450.
ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు ఒక 1 మంత్ అయింది ఒకసారి, ఇప్పుడే మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం చేసి నాకు ఏమైనా చేసుకో అంటున్నాడు.
ఆ?
మీరు ఎప్పుడో మాట్లాడకండి, ఇప్పుడు మాట్లాడేది మాట్లాడదాం. ఇప్పుడు ఎప్పుడో మాట్లాడతాం
ఇప్పుడు మా కళ్ళ ముందు ఏదో నాకు జరిగిందన్న, ఇప్పుడు మీరు కనబడ్డారు కదా.
అంటే అరే బాబు, నేను నాతో జరిగిందని చెప్తున్నా, నేను జరిగిందని చెప్తలేను కదా.
నేను నీతో మాట్లాడుతున్నా కదా. అదే అన్న, నేను అనేది ఇప్పుడు అయింది మాట్లాడుతున్నా నేను.
అంటే అప్పుడు జరిగింది నేను అంటలేను, నేను నష్టపోయి నాకు నేనేమంటలేను,
అప్పుడు అయిందంటే నేనైతే కళ్ళతో చూసింది కాదు కదా అన్నా. అప్పుడు అయింది నీ కళ్ళతో చూసింది
అన్న
ఏం కాదు.
అయితే కాదు.
అన్న నాది మూడు పంచర్లు పెట్టిండు అన్న.
అంటే మీ స్టాఫ్ ను సమర్థించుకుంటే సమర్థించుకోపోయి నాకేం వచ్చేటది కాదు.
అదే ఇప్పుడు మాట్లాడుతున్నా కదా, నీతో మాట్లాడుతున్నా. మాట్లాడాను ఒకసారి వాళ్ళతో మాట్లాడుతున్నా.
నువ్వు నీ స్టాఫ్ ని సమర్థించుకుంటే సమర్థించుకో, నాకేం ప్రాబ్లం లేదు.
భాస్కర్ నేను ఎందుకు మాట్లాడుతున్నా వాళ్ళతో, వాళ్ళ గురించి? అన్న నాకు సరే అన్న, నాకు అన్నా నేను చెప్పేది ఏంటన్నా
మళ్ళా నువ్వు ఎప్పుడో జరిగిందని మాట్లాడదని అనదు. నువ్వు యాజ్ ఎ మేనేజర్ గా దాన్ని యాక్షన్ తీసుకోవాలి. నాతో జరిగింది అని చెప్తున్నా.
అన్నా, నేను చెప్పేది వింటుందా? ఇప్పుడు అన్నకు యాక్సిడెంట్ ఇన్సిడెంట్ అయింది.
ఇప్పుడు నేను ఏమంటున్నా, ప్రాక్టికల్ గా
చూడండి ఇది ఎంత పెద్ద షార్ప్ వస్తువు పెట్టాడు.
నన్ను మాట్లాడతావా?
జరిగింది, నాతో కూడా జరిగిందని చెప్తున్నా నేను.
నీతో అయిందంటే ఇప్పుడు నా ముంగట అప్పుడు తీసుకొస్తే నేను మాట్లాడతాను.
అంటే ఇప్పుడు నేను అన్ని వీడియో తీసుకో చూపించాల్సిందా మీకు?
వీడియో ఎందుకు తీసుకొస్తావు అన్న?
ఏం మాట్లాడుతున్నారు?
ఏం మాట్లాడతావు?
అది కాదన్నా, కాదు కాదన్నా, నేను అనేది ఒకటే అన్నా.
ఇన్సూరెన్స్ అయింది
అదే అన్న, ఇప్పుడు 10 లక్షల బండి అన్న, 10 లక్షల బండి పెట్రోల్ కొట్టించుకుంటున్నాము, మేము ఎప్పుడు కూడా ప్యూరిటీ చెక్ చేయలేదు.
మీ ఇన్సూరెన్స్ అయింది, డియాక్టివ్ కాలేదా? అది ఒకటి చెప్పండి. ఇప్పుడే మీ ఇన్సూరెన్స్
ఈ నా కొడుకులు 10 రూపాయలు ఫ్రీగా పెట్టించడానికి నేను ఇవ్వట్లేదా డబ్బులు? నేను ఇవ్వట్లేదు అడిగి.
అవి మేము చేసే ఫ్రీ సర్వీస్ అండి. మీరు అమౌంట్ ఇవ్వమని కూడా చెప్తలేము.
ఇప్పుడు ఫ్రీ సర్వీస్ 450 నాకు బొక్క, ఫ్యామిలీతో వచ్చాడు, ఆయనకేమో 400 బొక్క.
రైతు కర్రా రే
किसको कर रहा है बे? बे किसको कर रहा है तू?
सेठ को फोन।
साले तुम लोग तो पैसा लेते हो, सेठ की क्यों देते हो? हाँ? करते तुम लोग सेठ की क्या नाम बदनाम करते हो? साले फैमिली के साथ खड़े हैं वहां पे, दो दो तीन तीन पंचर करते हो साले। खाना हजम होता है साले? तुम हैवान हो साले, हैवान हो साले, बैर
మూడు పంచర్లు చేసిండు అన్న. కోపం నన్ను మూడు పంచర్లు అయినా నువ్వు 400 అంటుండు.
साले।
दुकान बंद कर, दुकान बंद करके पूरा निकाल, पूरा सामान निकाल,
मेरा पूरा पंचर डाल पहले।
पंचर कर पूरा, पहले पंचर कर।
हाँ? मारूंगा साले, 10 लाख का गाड़ी गांड में मारू, बीच में मारूंगा साले, कहीं का काम नहीं रहेगा साले।
నా బండి పంచర్లు అయితే చెప్పిండు, నేను మాత్రం కేసు పెట్టలేదు.
అన్న చేస్తాడు చేస్తాడు అన్ని చేస్తాడు.
जिंदगी में साले 10,000 का भी देखे नहीं साले, 10 लाख के गाड़ी पे पंचर लगाते हो तुम लोग, चूतिया साले।
అది అన్న వాళ్ళ ఓనర్తో మాట్లాడారు సరిగ్గా. అది ఆ పిన్ అది.